కోనసీమ అనేకనేక ప్రత్యేకతలకు మారుపేరు. ఎక్కడ చూసినా పచ్చని మైదానాలు, గలగలపారే జీవనది గోదావరి హొయలు. అన్నింటికీ మించి ప్రతి ఊరిలోనూ ప్రత్యేక రుచులు. తాపేశ్వరం కాజా, ఆత్రేయపురం పూతరేకులు, అవిడి పాలకోవా, అంబాజీపేట పొట్టిక్కలు, ఇలా ఎన్నెన్నో. మన పి. గన్నవరం మండలం నాగుల్లంక సిట్రా సోడా ఈ కోవకు చెందినదే. నాగుల్లంక వంతెన కింద ఉన్న చిన్నబడ్డీకి చాలా ఏళ్ల చరిత్ర ఉంది. 1957లో ప్రారంభించి తరతరాలుగా సెట్రా మాధుర్యాన్ని అందరికీ పంచుతున్నారు. నాలుగు తరాల వారు ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నారంటే ఆ మాధుర్యం అలాంటిది మరి. గన్నవరం నుండి రాజోలు, తాటిపాక వెళ్లేవారు, పండుగల నేపథ్యంలో దూర ప్రాంతాల నుండి వచ్చే వారందరూ అక్కడ ఆగి సిట్రా సోడా రుచి చూడాల్సిందే. అందుకే అంతర్జాతీయ బ్రాండ్ల కూల్ డ్రింక్లకు మించి 5 రూపాయలు ఎక్కువైనా ఎవరూ ఆలోచించరు మరి.
మా తాతయ్య గారు 1957లో ప్రారంభించారండి షాప్ ఇది. తర్వాత మా నాన్నగారు జీవితకాలం చేశారు. తర్వాత మేము చేస్తున్నాం వారసత్వంగా. ఇది మూడో తరం. మా పిల్లలు కూడా వచ్చి చేస్తుంటారు షాప్లో. రామన్ గారు అండి. నాన్నగారి పేరు నేరెళ్ళు, మా పేరు ఈశ్వరరావు అండ్ బ్రదర్స్ నలుగురు.
అండి, మాది కాకినాడ. నేను ఇలా భీమవరం నుంచి పాలకొల్లు మీదుగా ఇలా వెళ్తుంటే మా కొలీగ్ ఇక్కడ నాగుల్లంక సిట్రా సోడా చాలా బాగుందని చెప్పారు. అందుకని ఇక్కడ దారి పక్కన ఆగి చూసాను, టేస్ట్ చేశాను ఫస్ట్ టైము, చాలా బాగుందండి. ఎవరైనా కూడా ఈ ఏరియాలోకి వచ్చినప్పుడు దీన్ని కంపల్సరీ టేస్ట్ చేయాలని అనుకుంటున్నాను.
అంబాజీపేట గ్రామం మాది. అంబాజీపేట గ్రామం నుంచి మేము అనేక వ్యాపార పనుల మీద దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు ఇక్కడ నాగుల్లంక అనే ప్రాంతంలో, ఈ ప్రాంతంలో సిట్రా సోడా అనాదిగా అంటే 1957 నుంచి సుమారుగా వారు వ్యాపారం సాగిస్తున్నట్టుగా మేము విన్నాము. ఎన్నో దూరం ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడ ఆగి ఇక్కడ ఈ సోడా యొక్క ప్రత్యేకతను నాలుగో తరంగా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళ కుటుంబం. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వారు ప్రారంభంలో ఏ విధంగా అయితే క్వాలిటీ మెయింటైన్ చేశారో అదే విధమైనటువంటి ఏ విధమైన మార్పు లేకుండా వాళ్ళ యొక్క సిట్రా సోడాని అదే విధంగా తయారు చేయడం అనేది జరుగుతుంది. అది కోనసీమలో ఒక ప్రత్యేకంగా ఇక్కడ ప్రజలు గుర్తించారు. దూర ప్రాంతాల ప్రజలందరూ కూడా ఇక్కడ ఆగి ఖచ్చితంగా ఆ సిట్రా సోడా పండగ సమయాల్లో బాగా ఎక్కువ మంది ప్రత్యేకంగా ఈ సిట్రా సోడా కోసం కొన్ని కిలోమీటర్ల దూరం ఇక్కడికి వచ్చి తాగి ఆనందించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇలా దిండి వెళ్తూ ఇక్కడ నాగుల్లంక ఆగామండి.
ఇది ఇక్కడ సిట్రా అనగా ఇక్కడ డ్రింక్స్ చాలా ఫేమస్. ఇక్కడ 1957 నుంచి కూడా ఇక్కడ నాగుల్లంక అనే గ్రామంలో ఈ సిట్రా కంపెనీ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ సిట్రా కంపెనీ చాలా ఫేమస్ అయింది. అందరూ కూడా ఇక్కడే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వారు అందరూ కూడా ఇక్కడ సిట్రా తాగడం జరుగుతుంది. ఇది ఎలా అంటే మంచి అనుభూతి అనమాట. ఇక్కడ సిట్రా ఫ్లేవర్లోనే ఇంకా ద్రాక్ష, ఆరెంజ్, మిగతా ఫ్లేవర్స్ కూడా ఉంటాయి ఇందులో. ఇది చాలా చాలా బాగుంటుందండి. మీరు అందరూ కూడా ఈ సైడ్ వచ్చినప్పుడు ఇక్కడ ఆగి ఒకసారి తాగుతారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.